Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? దేవాది దేవుడు మనకిచ్చిన క్షేమములకై ఈ రోజంతా ఆయన మనల్ని కాచి కాపాడి తన రెక్క నీడలో మనల్ని భద్రపరిచిన దేవుడికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనకు ఎదురయ్యే పరిస్థితుల్లో సరైన నిర్ణయాలు తీసుకోలేము. అలాగే అది కరెక్ట్ కాదు అని మనకు తెలిసినప్పటికీ, మనకు దానికి ఆన్సర్ తెలిసినప్పటికీ కూడా దానిని మనము ఆ సమయంలో ఓకే చేయలేకపోవచ్చు. మన స్వబుద్ధిని ఆధారము చేసుకొని దేవుడిచ్చిన జ్ఞానాన్ని అప్పుడప్పుడు మనము గ్రహించలేక మనకు మనమే నష్టాలు తెచ్చుకునే వారిగా ఉంటాం. అందుకే అనుదినము దేవా మా జీవితాల్లో మాకు జ్ఞానం దయచేయండి అని ప్రార్థించాలి మనం. ఒక గొప్ప దైవ సేవకుడు అన్నాడంట, కీర్తనలు చదివి నేను దేవునితో సహవాసము ఏ విధంగా చేయాలని నేర్చుకున్నాను, అలాగే సామెతలు చదివి ఈ లోకంలో ఏ విధంగా నడుచుకోవాలని నేర్చుకున్నాను అని. ప్రతిరోజు ప్రతిరోజు మీ బిడ్డలకు చెప్పండి. అలాగే మీరు కూడా మీ జీవితాలు అనుసరించండి. ఉదయం సామెతలు చదవడము, సాయంత్రము కీర్తనలు చదవడము అలవాటుగా చేసుకోనండి. గొప్ప మార్పు మీ జీవితాల్లో మీరు చూస్తారు. దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దామండి. ఈ దినము మనము క్షేమంగా ముగించి ఉన్నాము. తండ్రికి కృతజ్ఞతలు తెలియజేద్దాము. తగ్గింపు హృదయంతో కృతజ్ఞతతో ఆయన సన్నిధికి కూడి వద్దాం. మోకరిల్లండి. స్తుతి సింహాసనము వేసి మన ప్రార్థనలో ఆయనకు సమర్పిద్దాం. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. మహోన్నతుడ, మహాగణుడ, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీతిమంతుడమైన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. గొప్ప కనికరము గల దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. కృపా క్షమాపణలు గల దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పూజార్హుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వోన్నతుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. ఆకాశమందు బలిష్ఠుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. భూలోక న్యాయాధిపతివైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహాదేవుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అధిక స్తోత్రము పొందదగిన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. తండ్రి, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి కాపాడి క్షేమమును దయచేసి ప్రభు కుటుంబముగా చేరి ఈ విధంగా ప్రార్థించుకున్నటకు మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా అంటూ ప్రభు నీ సన్నిధిలో తండ్రి యేసయ్య ఒక ఆత్మీయ కుటుంబముగా చేరి ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అటువంటి వారందరినీ తండ్రి పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి. మీ యొక్క కృపా కనికరము ప్రభు వారి జీవితాల్లో తండ్రి ప్రవహింప చేయండి.
ప్రతి లోటును ఆశీర్వాదంగా మార్చండి. పల్లముగా ఉన్నటువంటి ప్రతి ప్రదేశాన్ని చదునుగా మార్చండి తండ్రి. చీకటి ఉన్నటువంటి ప్రతి ప్రదేశాల్లో మీ వెలుగును ప్రసరింపజేయండి. ఏ పాటి వారమయ్యా, ఈ లోకంలో అనేక మంది మాకంటే గనులైన వారు, గొప్పవారు ప్రభు, జ్ఞానవంతులు ప్రభు మట్టిలో చేరి ఉండగానైనా ఏ అర్హత లేని మమ్మల్ని తండ్రి ప్రేమించి ఆశీర్వదించి ప్రభు క్షేమమును దయచేసి నీ రెక్కల నీళ్ళు కాచి కాపాడినావు ప్రభు. మీ రక్తం పెట్టి మమ్మల్ని కొన్నారు ప్రభు, మీ సొత్తుగా మార్చుకున్నారు ప్రభు, మీ సాక్షిగా ఉన్నట్లుగా ప్రభు ఇప్పటికీ తండ్రి యేసయ్య నాతో తండ్రి మా జీవితాల ద్వారాను ప్రభు యేసయ్య మీరు మహిమ పొందుతున్నారు. మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఏమిచ్చి రుణము చెల్లించలేను ప్రభు. అనుదినము అనుదినము మీతో సహవాసము చేస్తుకు ప్రభు, అనుదినము వాక్యములోను తండ్రి ప్రార్థనలోను ఎదుగుటకు సహాయం చేయండి ప్రభు. మీ యొక్క ఆత్మ జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభు. మా స్వబుద్ధిని ఆధారము చేసుకొనక మీ యొక్క చిత్తానికి లోబడినట్లుగా ప్రతి ఒక్కరి హృదయాలు మీ వైపుకు మరలించుకోండి ప్రభు. ఇదిగో నేను ఒక నూతన కార్యము చేయబోతున్నా, అది ఇప్పుడే మీ జీవితాల్లో ఫలించును మొలుచును అని మీరు సెలవిచ్చినట్లుగా మారని ప్రతి హృదయాన్ని మార్చండి ప్రభు. ప్రతి బండ హృదయాన్ని బద్దలు కొట్టండి నాయన. మీ యొక్క వాక్యమును స్తుతితో పగలగొట్టి ప్రభువా ఆ యొక్క రాతి హృదయపు ప్లేస్ లో మాంసపు హృదయాన్ని దయచేయండి ప్రభు. ఎవరెవరైతే ప్రభువ అనారోగ్యముతో బాధపడుతున్నారో ముట్టండి, స్వస్థపరచండి, లేవనెత్తండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మూయబడిన గర్భముతో తండ్రి ఎన్నో అవమానములతో నిందలతో భార్యాభర్తలు గొడ్రాలుగా పిడవబడుతూ అవమానించబడుతున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి గర్భములు తెరవండి ప్రభువ. శ్రేష్టమైన సంతానముతో వారిని దీవించి ఆశీర్వదించి మీ సాక్షులుగా నిలబెట్టుకోండి తండ్రి. యవ్వన బిడ్డలు అనేక మంది వివాహములకు సిద్ధమవుతున్న వారిని ప్రభువ మీ చిత్తంలో వారి వివాహాలు ఘనముగా జరిపించండి ప్రభు. విశ్వాసికి అవిశ్వాసితో పాలు లేకుండానట్లుగా తండ్రి మంచి తండ్రి యేసయ్య వివాహ బంధములు మీరు ఘనముగా జరిపించండి తండ్రి. జాబ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. మెండైన జ్ఞానము వివేచనతో నింపండి తండ్రి. మంచి జాబ్స్ జాబ్ అలాగే ప్రభు బిజినెస్ ఆపర్చునిటీ వారికి దయచేయండి తండ్రి. న్యూ అకాడమిక్ స్టార్ట్ అవుతుండగా తండ్రి బిడ్డలందరినీ బ్లెస్ చేయండి ప్రభా. మరింత జ్ఞానంతో వివేచనతో నడిపించి ఆయుర ఆరోగ్యాలతో దీవించండి. ప్రతి తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి యవ్వన బిడ్డను దీవించండి తండ్రి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి బిడ్డలుగా, తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని, మీ యందు భయభక్తులు కల హృదయాన్ని బిడ్డలకు దయచేయండి ప్రభా. ప్రభా కుటుంబ కలహాలతో ఉన్న వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను, సహాయం చేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ కుటుంబాల్లో ప్రభువ మీ యొక్క ప్రేమతో నింపండి, మీ యొక్క క్షమాపణతో నింపండి ప్రభువ. మీకు సాక్షులుగా తండ్రి కొత్త జీవితం మునుపెన్నడు లేని విధంగా సాక్షులుగా ప్రభువ వారు సంఘంలోను సమాజంలోను మాదిరికరమైన కుటుంబంగా ఉండటకు సహాయం చేయండి. డివోర్స్ వరకు వెళ్ళిన వారి హృదయాలు మార్చండి ప్రభువ. దేవుడు జతపరిచిన వాడిని మనుషులు వేరుపరచకూడదు మీరు సెలవిచ్చుండగా వారి మధ్య ఏ థర్డ్ పర్సన్ వల్ల గొడవలు వచ్చాయో ప్రభు మాకు తెలియదు, కానీ ప్రభు అటువంటి దుష్ట ఆలోచనలు సతాను శక్తులను లయము చేయండి ప్రభువ.
విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వారి తల్లిదండ్రులను ప్రభు, వారి కుటుంబాలను భద్రపరచండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి. ఇదిగో మాకు వస్తున్న శాలరీ ఎటు పోతుందో మాకు తెలియట్లేదు. సిల్లు సంచిలో వేసినట్లుగా ప్రతిదీ ప్రతిదీ మాకు అప్పులు అవుతున్నాయి. మా యొక్క సంపాదన ఏమాత్రం మిగలట్లేదని తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి ప్రభా. వారు ఏ చోట తప్పులు చేస్తున్నారో ప్రభా మాకు తెలియదు, కానీ ప్రభా పిండిలో మొదటి ముద్ద పవిత్రమైతే పిండి అంతయు పవిత్రమైనది అన్నట్లుగా ప్రభువ మీరు చెప్పినట్లుగా మొదట మీకు తీసినట్లయితే ఆ గృహంలో లోటు అన్నదే లేకుండా ఉంటుందని ప్రభువ వారికి జ్ఞానాన్ని దయచేయండి ప్రభు. జ్ఞానం చేతనే గృహములు కట్టబడని సెలవిచ్చిన దేవుడవు ప్రభు. అట్టి జ్ఞానమును స్త్రీలకు దయచేయండి. మూర్ఖురాళ్ళ వలె తమ గృహములు తమను పెరికి వేసుకుంటున్న వారై ఉంటుండగా అనేకమైన వ్యర్థ ప్రవర్తనలతో, వ్యర్థ ఆలోచనలతో భర్తలకు ఎదురు తిరుగు వారిగా ఉంటూ బిడ్డల పట్ల బాధ్యత లేని వారు ఉన్నారు ప్రభు. వారి జ్ఞానంతో నింపండి, మారు మనసును దయచేయండి. ఎల్లప్పుడూ మీ సన్నిధిలో ప్రార్థించు వారిగాను, రోధించు వారిగాను, బిడ్డలను భర్తను ప్రేమతో రాబట్టుకునే వారిగాను వారిని మార్చండి తండ్రి. ఏ కుటుంబాలైతే తండ్రి పురుషులు ప్రభ తాగుడుకు బానిసలై, వ్యభిచారమునకు బానిసలై భార్య భర్తలను బాధ పెడుతూ బిడ్డల భవిష్యత్తును గురించి ఏమాత్రం ఆలోచించకుండా డబ్బు అంతా వృధాగా ఖర్చు పెడుతూ ప్రభువ మరి ఎంత చీకటితో నిన్న బ్రతుకులు బ్రతుకుతుండగా అయ్యా మీ యొక్క వాక్యము చేత పట్టుకున్నాడు తండ్రి, ఆ కన్నీటిని తొడవండి ప్రభువ, వారిని మార్చండి. మరెన్నడూ వాటి వైపు తిరిగి చూడకుండా సంపూర్ణముగా నూతన హృదయములు వారికి దయచేయండి, నూతన జీవితాలను వారికి దయచేయండి ప్రభు. వారి బిడ్డలను భార్యను ప్రేమిస్తూ చక్కగా కుటుంబాలను కట్టుకుందరు గాక, మీ సాక్షిగా వారు నిలవబడుదురు గాక. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అప్పుల సమస్యలతో ఉన్న వారిని దీవించండి ప్రభా. వారు అప్పులను ప్రభు యేసయ్య తీర్చివేయటకు సామర్థ్యమును దయచేయండి ప్రభు. బీదలను పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తి దేవుడవు ప్రభువ. ప్రభువ వారి యొక్క జీవితాల్లో ఏలుతున్నటువంటి దరిద్రతను కొట్టివేయండి ప్రభా. ప్రతి చీకటి శక్తిని, అంధకార శక్తులతో తండ్రి, బ్లాక్ మ్యాజిక్ తో బాధపడుతున్న వారందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటాను, విడిపించండి ప్రభా. ప్రతి అంధకార శక్తి, దురాత్మ శక్తులు లయమవునుగాక. మీ యొక్క పరిశుద్ధాత్ముడ మీ వెలుగును వారి జీవితాల్లో కుమ్మరించండి. ఈ లోకంలో వెలుగు వలె, ఉప్పు వలె, కొండ మీద కట్టబడిన పట్టణం వలె మీ బిడ్డలుగా సాక్షులుగా జీవించుదురుగాక. ద్రాక్షవల్లి మీలో నిలిచియుండుటకు సహాయం చేయండి ప్రభా. విశ్వాస జీవితంలో మరలా మరలా పడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకున్నానయ్యా, వారిని దృఢంగా నిలవబెట్టండి ప్రభా. మీలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఎదుగుతూ అనేకులను మీ కొరకు ఆకర్షించినట్లుగా వారిని మీ ప్రతిరూపాలుగా మార్చండి తండ్రి. విధవరాలను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, వారి యొక్క పోషకుడు మీరే తండ్రి. వారి బిడ్డలను తండ్రి, వారి చిన్న చేతి పనులను దీవించండి, ఆశీర్వదించండి, వారి బిడ్డలను పోషించండి తండ్రి.
ఎయిడ్స్ తో బాధపడుతున్న కుటుంబం ప్రార్థన అవసరత అడిగిన వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభా. ఆ తల్లిదండ్రులను తండ్రి యేసయ్య మీరే ముట్టండి ప్రభా. వైద్యము లేని ప్రతి రోగానికి ప్రభా పరమ వైద్యుడు నీ దగ్గర తండ్రి యేసయ్య సమాధానం దొరుకుతుందని ప్రభా మేము విశ్వసిస్తూ వారిని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని తండ్రి యేసయ్య పడకలకు వెలుచుండగా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ కంచెను వేసి భద్రపరచమని, వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all.